చూస్తే కృష్ణ వాళ్ళు మీటింగ్లో కూర్చొని చేశారు. అవును, వాళ్ళు ఉంటుంది.
హలో అండి, గుడ్ ఈవినింగ్ అండి. మొన్న వీడియోలు పెట్టక ముందర నేను పండు మిరపకాయల పచ్చడి తొక్కించానండి. రెండోసారి కూడా రోట్లోనే దంచానండి. మరబట్టకు మిక్సీ వేయలేదండి, రోట్లోనే చేశాను, రోట్లోనే దంచాను. ఇప్పుడు డబ్బాలకు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడదామని డబ్బాలకు పెడుతున్నానండి. ఇదిగోండి,
ఒక చెట్టు
కిలో కిలో పండు మిరపకాయలకి పావు కేజీ చింతపండు, పావు కిలో ఉప్పు అండి.
ఇప్పుడు చూపిస్తున్న పద్ధతి
కిలో కాయలకి చాలా బాగుంటుందండి.
పనిమంతా
ఇదిగోండి చిన్నుల్లిపాయలు రెండోసారి దంచినప్పుడు చిన్నుల్లిపాయలు పావు కేజీ, 2 కేజీలు మిరపకాయలకి పావు కిలో చిన్నుల్లిపాయలు, మెంతిపిండి వేసి మొత్తం దంచానండి, రోట్లోనే దంచానండి.
నువ్వేం టెన్షన్ పడకు. ఇంట్లో జరిగే పరిస్థితులు ఒక్కొక్కరిని
చాలా టేస్ట్గా ఉందండి, బాగుందండి.
ఇంకా ఎన్ని రోజులు
మీరు ట్రై చేయండి. గుంటూరు మిర్చి అండి ఇవి, గుంటూరు పండు మిర్చి.
ఇంకా ఎన్ని అపార్థాలకు దారితీస్తుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఈ విషయం పొద్దున్నే తెలుసు.
కళ్ళు ఉప్పే వేసానండి, సాల్ట్ కూడా వేయలేదండి. ఇదిగోండి చిన్నుల్లిపాయలు, మెంతిపిండి కూడా వేసి దంచానండి రోట్లో.
ఆలోచించు. నేను చూసుకుంటాను కదా. వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించడం బాగోదు. వాళ్ళు వెళ్ళాక వాళ్ళకు పని పెట్టి అవసరం లేదు, నేనే వస్తున్నాను.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. బాగుందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఉంటానండి.